Friends, welcome back to our channel. This is Bharathi with you. I wish all of you a very happy Teachers' Day today. Already టీచర్స్గా పని చేస్తున్న వాళ్ళు, కొత్తగా టీచర్స్గా జాయిన్ అయ్యేవాళ్ళు, జాయిన్ అవ్వడానికి మరో పరీక్ష రాసి మేము ఉన్నాము అని ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు, మీ అందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే. అండ్ ఈరోజు మనం టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ తెలుసు. గురువుగారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బర్త్డే సందర్భంగా ఆయన ఒక గొప్ప mentor, philosopher, a guide, a teacher to many. To honour him we are celebrating his birthday as Teachers' Day. So teachers అన్న వాళ్లకు ప్రతి ఒక టీచర్ అంటే ఒక పెద్ద గౌరవం అండి. What I feel for a teacher really, ఒక టీచర్ కావాలని ఈరోజు మీరు ఎవరినైనా పిల్లల్ని అడిగితే ఎవరు కూడా ముందుకు రారు. నేను ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక లాయర్ అవుతానంటారు. కానీ టీచర్ అవుతానని అనడం చాలా తక్కువ వింటూ ఉంటాం మనం. ఎందుకు టీచరు వీళ్ళందరినీ కూడా ఒక ఆర్కిటెక్ట్ లాగా నాలుగు గోడల మధ్య రూపుదిద్దే మనిషే ఒక teacher. A teacher grooms a person into whatever he wants. A lawyer, a businessman, a doctor, an engineer, an architect, a teacher, a leader. ఇది కావాలన్నా వాళ్ళందరినీ తయారు చేసే వ్యక్తి ఒక teacher. Once again I wish you a very happy Teachers' Day my dear friends. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుందాము. డిఎస్సి మొదటి లిస్టు, రెండో లిస్టు పంపించేశారు. మూడవ లిస్టు కూడాను ఇంకా వెయిట్ చేస్తున్నారు మధ్యస్థంగా ఉన్నటువంటి అభ్యర్థులు. మరి దీని గురించి ఏమైంది అన్న విషయం కూడా చూద్దాము. అలాగే ఒక నారా లోకేష్ మంత్రి గారు ఏమని సందేశం ఇచ్చారు, ఏమని చెప్పారు మంత్రుల మీటింగ్లో అనేది ఈరోజు ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. సో దాన్ని కూడా చూద్దాము. వీడియోను చివరి వరకు చూడండి. ఇంతకు ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయండి my dear friends. Like చేస్తే మనకి దీనివల్ల ఏంటంటే ఇది యూట్యూబ్ ముందుకు పంపించడం వల్ల ఎంతో మందికి హెల్ప్ అవుతుంది. My dear friends, let's get into the topic. డిఎస్సికి ఎంపికైన 400 మంది పోలీసులు 72 కేసులు పడిన ఆ పరీక్షను నిర్వహించాం అని మంత్రులతో నారా లోకేష్. ఈ హెడ్డింగ్తో ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిందండి. మన మెగా డిఎస్సిని అడ్డుకునేందుకు 72 కేసులు వేశారని, అయినా ప్రతి సవాలును ధీటుగా ఎదుర్కొని డిఎస్సిని విజయవంతంగా నిర్వహించామని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ విషయంలో మనం చూస్తే నిజంగానే వాళ్ళు ఎప్పుడైతే మొదటి సిగ్నేచర్ మెగా డిఎస్సి పైన చంద్రబాబు గారు పెట్టడం ఏంటి, అలాగే దాని గురించి ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నారన్న మాట మాత్రం వాస్తవం. పోస్ట్ పోన్మెంట్ కావాలని, ఒకే జిల్లా ఒకే పేపర్ కావాలని, వయోపరిమితిని పెంచాలని, మరో టెట్ నిర్వహించాకే కండక్ట్ చేయాలని ఇన్ని రకాలుగా పెట్టారు. తర్వాత ఎన్నో కేసులు కూడా వచ్చాయి, దాన్ని సమర్థవంతంగా నిర్వహించలేదని, కంప్యూటరైజ్డ్లో తప్పుడు కీలు వచ్చాయని, తప్పుగా రిజర్వేషన్లను నింపుతున్నారని, ఇలాంటివి ఎన్నో ఎన్నో వచ్చినా కూడాను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. అవి కూడా వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఒక్కొక్కటి వాళ్ళు వెబ్సైట్లో కూడా పెడుతున్నారు. ఇంకా సెలక్షన్ లిస్ట్ను కూడా ఖచ్చితంగా పెడతారు. నిన్ననే రిజెక్షన్ లిస్ట్ కూడా పెట్టారు. ఏ వాటిపై క్యాండిడేట్స్ని రిజెక్ట్ చేశామనేది ప్రతి క్యాండిడేట్ను జిల్లాల వారీగా, సబ్జెక్టుల వారీగా పెట్టారు. దాన్ని మనం ఒక డీటెయిల్డ్గా ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తానండి ఈరోజే. సో ఎందుకు ఎదుర్కొన్నారు కేసులను అంటే మాత్రం అది ఎందుకు కేసులు పడ్డాయి అనేది కూడా తెలీదు. కొంత అవగాహన అభ్యర్థులు లేకపోవడం కూడా దీనికి కారణము. వాళ్ళు కూడా మొదటిసారి ఈ డిఎస్సికి చాలా ప్రత్యేకత ఉందండి. మొదటిసారి ఈడబ్ల్యూఎస్ను పెట్టారు. అలాగే మొదటిసారి హారిజంటల్ రిజర్వేషన్ కూడా పెట్టారు. ఎస్సీ కేటగరైజేషన్ 3 గ్రూపులుగా కూడా ఈ డిఎస్సిలోనే జరిగింది. సో ఇవన్నిటితో మాతో కంప్యూటరైజ్డ్ చేయడం వల్ల కొన్ని అవరోధాలు అయితే వాళ్ళకు వచ్చాయి. ఆ అన్నింటికీ కేసులు పడ్డా కూడా వాటిని ఎదిరించి ముందుకు వెళ్ళడము, వాటిని సమర్థవంతంగా రిసీవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది ఒక గొప్ప విషయమే. ఈ విషయంలో మాత్రం మనము ఎవరు ఏమన్నా కూడా అభినందించాల్సిందే. మంత్రిమండలి సమావేశానికి ముందు అల్పాహార విందు సందర్భంగా తెదేపా మంత్రులు లోకేష్ తో సమావేశమైన సందర్భంలో డిఎస్సిని సమర్థంగా నిర్వహించారని లోకేష్ గారిని మంత్రులందరూ అభినందించారు. దాదాపు 400 మంది పోలీసులు డిఎస్సికి ఎంపికయ్యారని, వీరు ఉపాధ్యాయ వృత్తిని ఎంపిక చేసుకుంటే పోలీసు శాఖలో ఏర్పడే ఖాళీల్ని త్వరగా భర్తీ చేస్తాం, దీంట్లో న్యాయపరంగా వచ్చే సమస్యల్ని పరిష్కరిస్తాం అని లోకేష్ గారు పేర్కొన్నారు. అప్పుడు మంత్రులందరూ కూడాను డిఎస్సి అభ్యర్థులందరితో ఒక అభినందన సభ నిర్వహిస్తే బాగుంటుందని మంత్రులు కూడా అభిప్రాయపడ్డారు. సో my dear friends, ఇక్కడ ముందు నుంచి కూడా వాళ్ళు ఒక బొనాన్సా టైపులో ఒక సభను ఏర్పాటు చేసి అందులో గొప్పగా వీళ్ళందరికీ కూడాను ఎంపికైనటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ని డిస్ట్రిబ్యూట్ చెయ్యాలి అని చెప్పి అనుకున్నారు. డెఫినెట్గా ఇది యాక్చువల్గా టీచర్స్ డే ముందుగానే చేద్దామా అని అనుకున్నారు. కానీ ఆ విషయం అవ్వలేకపోవడం వల్ల డెఫినెట్గా 15వ తారీఖు, 20 తారీఖు ఈ మంత్లో మాత్రము ఇది అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది అని మనం ఆశిద్దాము. పత్రిక ఆంధ్రజ్యోతిలో డిఎస్సికి 70 మంది అనర్హులు, వెరిఫికేషన్ కమిటీల నిర్ధారణ. చిత్తూరు సెంట్రల్ నుంచి వచ్చిందండి న్యూస్. మెగా డిఎస్సి 225 ధృవీకరణ పత్రాల పరిశీలనలో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 70 మంది అనర్హులయ్యారు. అంటే చూడండి, ఒక్క జిల్లాలోనే అనర్హులయ్యారు. ఇది ఎందుకో కూడా నేను మళ్ళీ మీకు డీటెయిల్గా కూడా వివరిస్తాను ఈ రోజే మరొక వీడియోలో, తప్పకుండా చూడండి. డిఎస్సి మెరిట్ జాబితా అనుగుణంగా గత నెల 28 నుంచి చిత్తూరులోని ఎస్వి సెట్ అపోలో ఇంజనీరింగ్ కళాశాలల్లో అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన పలు దఫాలుగా సాగింది. తొలి విడతలో 278 మంది అభ్యర్థులు కాగా వీరిలో వివిధ కారణాలతో గైరాజరైన 45 మందికి మూడో విడతలో ధృవీకరణ పత్రాల పరిశీలనను జరిగింది.
ఆపై పూర్తిగా హాజరు కాని వారి జాబితా ఆధారంగా తదుపరి మెరిట్ అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన కూడా చేశారు. వీరితో పాటు దివ్యాంగుల కేటగిరీలోని అభ్యర్థులకు సైతం తిరుపతిలోని రుయా రెఫరల్ ఆసుపత్రిలో వైద్య పరీక్షల నిర్వహణ ప్రక్రియ పూర్తి చేశారు. ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి కావడంతో ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా 183 మంది అభ్యర్థుల ధృవీకరణ పత్రాలు సరిగ్గా లేకపోవడము, ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాల్లో తేడాలు రావడం, ఇతర కారణాలతో అర్హత కోల్పోయినట్లు వెరిఫికేషన్ కమిటీలు నిర్ధారించాయి. 183 మంది అభ్యర్థులు ఒకటికి పైగా పోస్టులకు దరఖాస్తులు చేసుకున్నారు. రిపీటెడ్ కౌంటును తొలగించగా చివరకు 70 మంది అభ్యర్థులు తేలారు. దీంతో వీరి స్థానంలో మెరిట్ జాబితాలోని తదుపరి 70 మందికి రాష్ట్ర విద్యాశాఖ వెరిఫికేషన్ కాల్ లెటర్ పంపనుంది. రాగానే ఈ అభ్యర్థులు ధృవీకరణ పత్రాల పరిశీలన చేస్తారు. 3 రోజుల ప్రక్రియ పూర్తి చేసి ఈ నెల 10వ తేదీ నాటికి మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా ఇచ్చేందుకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. చూడండి, ఇప్పుడు మనం ముందు నుంచి అనుకుంటాము హడావిడిలో మీరు అప్లికేషన్స్ అప్లోడ్ చేయడము, ఏమైతుంది లే అని చెప్పేసి కొంతమంది పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకు వేరే కంప్యూటర్ స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతోనే కంప్యూటర్ సెంటర్స్లోకి వెళ్ళి అప్లోడ్ చేయించడము, అక్కడ ఏమైతుంది లేని కొన్ని కొన్నిసార్లు అప్లోడ్ చేయడము, వీటి వల్ల చాలా చాలా సమస్యలను మాత్రం అభ్యర్థులు ఎదుర్కొన్నారు. సో my dear friends, ఎప్పుడైనా కూడా అప్లికేషన్ అప్లోడ్ చేసేటప్పుడు వాటి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ను పూర్తిగా చదవాలి. చదివి అర్థం చేసుకొని కంప్లీట్ అవగాహన చేసుకున్న తర్వాతే మీరు అప్లోడ్ చేయాలి. ఒక లాస్ట్ డేట్ అన్నప్పుడు ఎందుకు కంగారు పడతారు? దానికి ముందుగానే అన్ని చూసుకొని చదువుకొని మీకు అర్థం కాకపోతే మరొకరితోని డిస్కస్ చేసుకొని, ఎంతోమంది టీచర్లు ఉన్నారు, ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళు, ఇంతకుముందు మీ టీచర్లుగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళతోనైనా డిస్కస్ చేసి మొత్తము అర్థం చేసుకున్న తర్వాత ఇస్తే ఇలాంటి పొరపాట్లు జరగవు అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ పొరపాట్లు జరిగాయి, ఎలా జరిగాయి, ఏ విషయంలో ఎక్కువగా రిజెక్ట్ అయ్యారు అనే విషయం మాత్రం మరొక వీడియో నేను ఈరోజు చేస్తున్నాను. తప్పకుండా ఆ వీడియోని చూడండి. మీకు ఇంగ్లీష్ కంటెంట్ కూడా మన ఛానల్లో వస్తుంది. మరో టెట్కు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మన ఛానల్లో వస్తుంది. సో కైండ్లీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన channel. Thank you so much my dear friend.